Hello my dear brothers and sisters, మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. ఒకసారి ఈ వీడియో చూద్దామండి.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? Am I wrong?
చాలా అద్భుతంగా చెప్పాడు కదా ప్రవీణ్ అన్న. నిజంగా మనం మనిషిని చూసే కోణం ఇలానే ఉంటుంది, ఇలానే ఉంది. మతం అనేది మనిషిని మభ్య పెడతా వస్తూ ఉంది. మనిషిని మతం వాడుకుంటుంది. మతం అనేది మనిషిని బంధిస్తూ ఉంది. మనిషి యొక్క నిజమైన స్వేచ్ఛను బంధిస్తూ ఉంది ఈ మతం. ఒక మతం గురించి నేను చెప్పట్లేదు, కానీ అన్ని మతాలు అన్ని మతాలు అది క్రైస్తవ మతమైన, హిందూ మతమైన, ఇస్లాం మతమైన, బౌద్ధ మతమైన, సిక్కు మతమైన, ఇలాంటి మతాలు మనుషులంగా మనం ఏర్పాటు చేసుకుంటూ వచ్చాం. కానీ మతం అనేది ఏ మనిషిని నిజమైన స్వేచ్ఛను, నిజమైన సత్యాన్ని తెలుసుకొనివ్వదు. ఆ మతం మనల్ని వాడుకుంటూ వస్తూ ఉంది. కొన్ని సందర్భాల్లో ఈ మత పిచ్చి ఎక్కువైన సందర్భాల్లో మనమే మత పరిరక్షణ పరిరక్షకులం అవుతాం. మతాన్ని పరిరక్షించేది మనమే అన్నట్టు మనం మతోన్మాదులుగా, కొన్ని సందర్భాల్లో ఉగ్రవాదులుగా తయారవుతూ ఉంటాం ఈ మతం కోసం. ఎందుకంటే మతం మనల్ని ఆ విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. మతం మనకున్న స్వేచ్ఛని హరిస్తూ ఉంటుంది. ఇక్కడ మతం వేరు, సత్యం వేరు. మతం మనల్ని బంధిస్తూ ఉంటే సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తూ ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఈ లోకంలో నువ్వు ఎంత అద్భుతంగా సృష్టించబడ్డావంటే, నీలాంటి వ్యక్తి అంటే నీ ముఖ కవలికల్లో ఎక్కడైనా కొన్ని లక్షణాలు కనపడవచ్చు, కానీ నీ కంటిలో ఉన్న రెటీనా ఈ భూ ప్రపంచంలో ఎవరికీ లేదు. అది నీకు మాత్రమే ప్రత్యేకంగా అనుగ్రహించబడింది. నీ థంబ్ ప్రింట్ లాంటి థంబ్ ప్రింట్ వేరే వాళ్ళకి ఎవరికీ లేదు. నీ బాడీ నుంచి వచ్చే స్మెల్ వేరే ఎవరికీ లేదు. ఇలా నీ ఐడెంటిటీతో సపరేట్గా స్పెషల్గా తయారు చేయబడ్డ వ్యక్తివి నువ్వు. నువ్వు పోతే నీలాంటి వ్యక్తి ఇంకొకరు లేరు. ఎందుకంటే you are the unique person. ఈ ప్రపంచం దృష్టిలో అయినా, నిన్ను నిర్మించిన ఆ సృష్టికర్త దృష్టిలో అయినా నువ్వు పోతే ఇంకా వేరే వ్యక్తి నీలాంటి వ్యక్తి లేడు. ఈ ప్రపంచానికి నీలాంటి వ్యక్తులు ఒక్కరే ఉన్నారు, వేరే వారు నీలాంటి నీలాగా లేరు. నేను ఎందుకు ఈ మాట ఇన్నిసార్లు నొక్కి చెప్తున్నానంటే, నిన్ను దేవుడు ఒక ఉద్దేశంతో నిర్మించుకున్నాడు. నీ నీ మీద ఒక ప్రణాళిక ఆయనకుంది. కానీ ఈ భూమి మీద మనకిష్టం వచ్చిన సిద్ధాంతాలని, లేదంటే మనల్ని ప్రలోభపెట్టే సిద్ధాంతాలని మనం నమ్ముతున్నాం. కానీ మన ఆలోచనకు మించి దైవం అని ఆయన ఉన్నారు, మన సృష్టికర్త ఒక ఆయన ఉన్నారు. ఆయన ఉద్దేశం ఏంటి అని మనం ఆలోచించలేకపోతా ఉన్నాం. ఈ ఉద్దేశం మతం కంటే గొప్పది. ఆయన ఉద్దేశం ఈ భూమి మీద ఉన్న ప్రణాళికల కంటే చాలా గొప్పది. అందుకే నేను అంటూ ఉన్నాను, మతం మనల్ని దేవుని దగ్గరికి రాకుండా అడ్డుపడుతూ ఉంది. అయితే మనం సత్యానికి లోబడాలి. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం మనకు నిజమైన స్వేచ్ఛనిస్తుంది. ఆ సత్యమే ఒక నిజమైన మానవుడు ఎలా బ్రతకాలి అనేది తెలియజేస్తుంది. అయితే ఆ సత్యం ఎక్కడుంటుంది అని మనం ఆలోచిస్తే జాగ్రత్తగా గమనించండి. నేను మతాన్ని ఏం ప్రబోధించట్లేదు, ఒక్కసారి ఇక్కడే జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు ఏ మతాన్ని స్థాపించటానికి రాలేదు. ఒక వర్గానికో, ఒక జాతికో, ఒక ప్రాంతానికో పరిమితమై ఆయన ఈ భూమి మీదకి రాలేదు. ఒక పరిపూర్ణమైన మనిషి ఈ భూమి మీద ఎలా జీవించాలో ఈ మానవ జాతికి ఒక మాదిరి చూపించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభువారు దేవునితో సమానుడై ఉండి ఆ యొక్క భాగ్యాన్ని విడిచిపెట్టుకోవడానికి ఏ మాత్రం సంకోచించలేదు. ఎందుకంటే మనుషులమైన మనం ఈ మత కట్టుబాట్లలో, ఈ మత ప్రబో ప్రబోధాలలో చిక్కుకొని ఒక నిజమైన స్వతంత్రాన్ని విడిచిపెట్టి కట్టుబాట్లు అనే బంధకాల్లో చిక్కుకొని ఉన్నాం. అందులో నుండి మనల్ని విముక్తి చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చి ఒక నిజమైన మనిషి ఎలా బ్రతకగలడు, ఒక నిజమైన మనిషి ఎలా బ్రతకాలి అని మన మాదిరి చూపించి మన నిమిత్తం, మన విముక్తి నిమిత్తం ఆయన శిలువ శిలువ యాగమయ్యాడు, శిలువలో మరణించాడు. ప్రియులారా, ఒక్కసారి గమనించండి. దైవత్వం గురించి, దేవుని గురించి మనం ఎన్నో చర్చలు, ఎన్నో డిబేట్లు చూస్తూనే ఉన్నాం. అందులో మనకి పరిష్కారం దొరకకపోగా మత విద్వేషాలు, మత కలహాలు, ఒకరినొకరు దూషించుకోవడం, ద్వేషించుకోవడం, ఇలా అనేకం జరుగుతూనే ఉన్నాయి. అది ఏ మతానికి నేను చెప్పట్లేదు, కానీ అన్ని మతాలు ఇలానే ఉన్నాయి. ఈ మతాలను వ్యతిరేకించి యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన స్వతంత్రాన్ని అనుగ్రహించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. పిల్లరా, అది ఎవరైనా సరే, క్రైస్తవుడైనా, హిందువైనా, ముస్లిం అయినా, సిక్ అయినా, బౌద్ధుడైనా, ఇంకో జొరాస్ట్రియన్ మతస్థుడైనా, ఎవరైనా సరే నేను చెప్పాలనుకుంటున్న విషయం ఒక్కటే, మనకు చర్చలలో సమాధానం దొరకట్లేదు. చర్చించుకునేవారు సమాధానంగా చర్చించుకోవట్లేదు, గొడవలు విద్వేషాలు రేపుకుంటున్నారు. అయితే ఈ లోకానికి మహా సంతోషకరమైన శుభవార్తమానం ఒక వ్యక్తి తీసుకొచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనల్ని ప్రేమించి మనల్లో వెలుగు నింపడానికి, మనల్ని సత్యం వైపు నడపడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. నేను కూడా ఒకప్పుడు మతం అనే ముసుగులోనే బందీ అయిపోయి ఉన్నాను. కానీ ఒక ప్రసంగంలో నిజమైన వెలుగు, నిజమైన సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్న మాటలు ఎంతో ప్రభావితం చేశాయి. ఈ భూమి మీద ఇంత గొప్ప వ్యక్తి బ్రతికాడా? యేసుక్రీస్తు వారు ఏ పాపం చేయకుండా మనుషులకు మాదిరిగా బ్రతికాడా? మన పాపముల నిమిత్తం ఆయన శిలువలో బలియాగమయ్యాడా అనే సత్యాన్ని నేను ఎప్పుడైతే గ్రహించానో నా బ్రతుకుని పూర్తిగా ఆయనకు అప్పగించాను. ఆయన లీడ్ చేసే లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రియులారా, నేను కూడా మిమ్మల్ని అదే కోరుకుంటున్నాను. మనకు మత విద్వేషాలు వద్దు, మత కల్లోలాలు వద్దు. ఒక్కసారి ఒక్కసారి సత్యం ఏంటి అని ఆలోచించగలిగితే, సత్యం దగ్గరికి మనం వస్తే ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ సత్యమే మనకు స్వతంత్రాన్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ సత్యం మనకు వెలుగునిస్తుంది. జాగ్రత్తగా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో వెలుగు నింపడానికి వచ్చాడు, కానీ ఏ మతాన్ని స్థాపించడానికి రాలేదు. క్రైస్తవులు అని పిలువబడ్డారు అంతే. ఆయన వెంబడిస్తున్నారు కాబట్టే క్రైస్తవుడు అని పిలిచారు. అది మతం కాదు, దేవుడు నడిపించే మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కరిని దేవుడు ఇండివిజువల్గా గైడ్ చేసే ఆ యొక్క గొప్ప
ఆదరణ ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కానీ నాకు నిజమైన సత్యం ఏంటో తెలియాలి అనుకుంటున్నారా? మీ పూర్తి మనసును ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు వారి మీద కేంద్రీకరించి, దేవా నిజంగా మీరు మా కోసం ఈ లోకానికి వచ్చారా? మమ్మల్ని వెలుగులు నింపడానికి మీరు చీకటికి బందీ అయి సిలువలో మరణించారా? మేం చేసిన పాపములు క్షమించడానికి మా పాపములన్నింటినీ మీ మీద వేసుకొని సిలువలో బలియాగమయ్యారా? మీకున్న ప్రతి ప్రశ్నను యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర సంధించి మీ సమాధానాలు ఆయన దగ్గర తెలుసుకోండి. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మనకు జవాబిచ్చే దేవుడు, ఆయన మౌనంగా ఉండే దేవుడు అస్సలు కాదు. ప్రియులారా, మీరు ఏ మతస్థులైనప్పటికీ ఏ మతస్థులైనప్పటికీ ఏ జాతి వారైనప్పటికీ ఒక్కసారి ఒక్కసారి ఇది చేయండి, ఆయన మాట్లాడే దేవుడా కాదా అని మీకు నిరూపించబడుతుంది. క్రైస్తవులు ఇన్ని శ్రమలు పొంది కూడా, ఇంత వ్యతిరేకత పొంది కూడా ఇంకా యేసుక్రీస్తుని ప్రకటించడానికి ఎందుకు ప్రయాసపడుతున్నారంటే, ఆయనలో సత్యం ఉన్నది, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు. అందుకే ఆయన చెప్పాడు, నేనే సత్యం, మార్గం, జీవం అన్నాడు. ఆ జీవాన్ని పొందుకోకుండా మనం ఈ ప్రాణాన్ని విడుస్తామేమో అన్న చిన్న భయంతో ఈ ప్రయాస మా ప్రయాస. ప్రియులారా, దయచేసి ఎవరైతే సత్యం కావాలి, మేము సత్యాన్ని అన్వేషించాలి అనుకుంటున్నారో, దయచేసి మీరున్న చోటే మీ మనస్సును పూర్తిగా యేసుక్రీస్తు ప్రభువారి మీద కేంద్రీకరించి ప్రభువా, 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 మీ మనస్సును పూర్తిగా కేంద్రీకరించి ప్రార్థించగలుగుతారా? ఆయన సమాధానం దయచేస్తాడు. ఆయన మీకు శాంతిని దయచేస్తాడు. ఆయన మీకు వెలుగును నింపుతాడని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you and God bless you.